హలో అండి, welcome back to our channel Colours of Life. Shravana మాసం వచ్చింది కదా, Sakhi the house of Kanchi weaves పేరులోనే పట్టు చీరలు ఉండిపోతాయి. శ్రావణ మాసం కలెక్షన్ అండి చూపించాలి.
మామిడి చిగురు గుమ్మానికి కడతారు, ఒంటికి
పట్టు చీర, సఖి చీర. అమ్మ ఇంకా రాలేదు.
<laughs> మంచి బాటిల్ గ్రీన్.
గ్రీనా? అమ్మో, నేను మీ అంత టాక్టివ్ కాదండి.
<laughs> ఏం లేదండి, అంటే ఒకప్పుడు కంచిపట్టు అంటే రెడ్, మెరూన్, గ్రీను ఇవే వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ కలర్స్ కనబట్లా. ఎందుకంటే కంచి ప్లేస్లో పవర్లూమ్ ఆక్యుపై చేసింది, పవర్లూమ్ ప్లేస్లో ధర్మవరం ఆక్యుపై చేసింది. ఓపెన్ చెప్తా, కుల్లం కుల్లం కాన్సెప్ట్ లాగా వినడానికి వాళ్ళు సిద్ధం అవ్వాలి అంతే. ఎందుకంటే మార్కెట్ మొత్తం కూడా ధర్మవరం రాజ్యం వెళ్తుంది.
అంతే, నిండిపోయింది. అవును, అంటే నాకు ఇప్పుడు మీరు అట్లా అన్నారు కాబట్టి చూ చూస్తూనే మాట్లాడుకుందాం, టైం వేస్ట్ అవ్వకుండా.
ట్రెడిషనల్ కంచి అండి. చెప్పండి మేడం.
ధర్మవరంలో ప్యూర్ ఉన్నదా?
ధర్మవరం ప్యూర్ ఉంటుంది. ప్యూర్ ఎందుకు ఉండదు?
అదే డౌట్,
ధర్మవరంలో ప్యూర్ ఉంటుంది, పవర్లూమ్ ఉంటుంది, ధర్మవరంలో కూడా హ్యాండ్లూమ్ ఉంటుంది.
అదే ఎందుకని అడిగి.
ధర్మవరంలో కూడా ప్యూర్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ఉంటుంది.
సెమీ అనేసరికి ధర్మవరము నేమే చాలా మంది అంటున్నారు.
అలా అంటే రెండు వేలు మూడు వేల రూపాయలు వన్ గ్రామ్ టూ గ్రామ్ జరిగి చెప్పిన దగ్గర నుంచి అలా అయిపోయింది అనమాట.
ఇదైతే బాగుంది.
ఇంకా ఇలా అంటే శాంపిల్ కూడా చూపిస్తున్నాను. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి.
ఇది ఇప్పుడు మనకి ప్యూర్ పట్టునండి. ఇది ఎంత కాస్ట్ ఎంత?
Pure madam, pure to pure. మీకు చూపించే అన్ని కూడా వీడియోలు అంతా కూడా ప్యూర్ టు ప్యూర్ చూపిస్తున్నాం. బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి ఇది.
బాగుంది, చాలా బాగుంది. బార్డర్ లెస్, ఇంకా చిన్న హాఫ్ ఇంచ్ ఉంది.
అంటే ముందు ఈ బార్డర్ చూపిస్తుంటే చిన్న బార్డర్ అడిగారు, చిన్న బార్డర్ చూపించినాక చిన్న బార్డర్ అన్నారు, టూ ఇంచ్ బార్డర్ వచ్చింది.
అవునవును, మళ్ళీ అవును half inch.
ఇప్పుడు just half inch,
ఎంత కాస్ట్? ఎంత?
nine thousand nine nine five.
Nine thousand nine nine five pure పట్టు, లైట్ వెయిట్.
అది ప్యూర్ కావాలి అంటే సఖీకి ఒకసారి రండి.
ఇంకా
ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి అప్ టు టూ ల్యాక్స్ వరకు బ్రైడల్ కలెక్షన్ కొత్తవి వచ్చాయండి.
ఓకే,
ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆఫర్లు కాదు, చీరలు బాగున్నాయి.
చీరలు అంటే పెద్ద ఆఫర్స్ ఇవ్వక్కర్లేదు, అలాంటి ప్రైజే ఉంటుంది.
అది అది
ఇప్పుడు ఈ చీర చూసాం కదా ఫస్ట్, బాటిల్ గ్రీన్, దాంట్లో కలర్స్ ఉన్నాయా?
అవును మేడం.
ఓకే, ఇవే.
బాటిల్ గ్రీన్ కూడా ట్రెడిషనల్ కడ్డీ బార్డర్. ఈ బార్డర్ వాటికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు.
అవును,
తాటాక్ బార్డర్ అంటారు, కడ్డీ బార్డర్ అంటారు.
ఇవి
ప్యూర్లోనే వచ్చే బార్డర్స్,
ఎవరికైనా బాగుంటాయి. Plus ever green saris, మోడల్స్ పాతబడినట్టు ఉండవు ఇవి,
ever green saris ఎప్పటికీ బాగుంటాయి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే
తీసేసుకోవచ్చు. ఇప్పుడు పట్టులో బ్లాక్స్ బాగా వస్తున్నాయి. ఎంతండి వీటి కాస్ట్ చెప్పలేదు కదా?
eleven thousand nine nine five,
Eleven thousand nine nine five pure.
pure to pure. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి
మొత్తం సెల్ఫ్లో, బ్లౌజ్ కూడా సెల్ఫే.
ఇలా
మనకి ఇట్లాంటప్పుడు సెల్ఫ్లో సెల్ఫ్ వేసుకోవడానికి ఉంటుంది, మనకి నచ్చిన మ్యాచింగ్ కూడా ట్రై చేయొచ్చు.
సో పట్టు చీరలు అయితే చాలా వచ్చాయి, అన్నీ చూపించాలనే ఉంటుంది కానీ ఒక టైం అంటూ పెట్టుకొని షూట్ చేస్తాం కదా, వీలైనంత ట్రై చేయాలి ఈరోజు.
నెవీ బ్లూకి మంచి కాంబినేషన్స్ అండి.
రెడ్
వీడియో ప్యూర్ చూద్దాం అనుకున్న వాళ్ళు ఉండండి, అంటే అవి ఓపెన్ చేద్దాం.
అలా
ఎందుకంటే తక్కువలో కావాలనుకున్న వాళ్ళు స్కిప్ అయిపోండి. ఎందుకంటే లేదు తీసుకునే ఉద్దేశం లేకపోయినా ఒక కంటితో చూడండి ఒకసారి, మీకు ఒక ఐడియా వస్తుంది కదా.
నేను అదే చెప్తున్నా, చూడ్డానికి ఏముండదు కదా. ఎంతండి ఇవి ఇప్పుడు చూపించేది?
Twelve thousand nine nine five
Twelve thousand nine nine five.
అంటే హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు ఎప్పుడు కూడా ఈ ప్రైస్ నుంచే వస్తాయి మేడం. ఈ శారీ చూడండి,
అంటే పవర్ లూమ్ వచ్చేసరికి ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుందండి.
ఇది చూడండి, మ్యాచింగ్ చూడండి, ఇక్కడ తెలిసిపోద్ది అనమాట క్వాలిటీ అనేది, చీర క్వాలిటీ అనేది ఇక్కడ తెలిసిపోద్ది. అది
సేమ్ ప్రైస్ అయినా ఇప్పుడు మీరు చూపించే twelve thousand nine nine five.
twelve thousand nine nine five. అసలు మంచి పిస్తా గ్రీన్కి purple combination, sari colour combination బాగుంటే ఆ జోషే వేరు ఉంటుంది, ఆ ఫీలే వేరు ఉంటుందండి.
ఆ కళ కళ వేరు ఉంటుంది.
అంతే. కలర్ చూడండి, ఈ కలర్ ఆ కలర్ కాదండి, ఏ కలర్ అయినా సరే స్క్రీన్ షాట్లు తీసి ఆటోమేటిక్ బుక్ చేసుకోవచ్చు.
బాగుంది ఇది. ఈ బార్డర్ మ్యాచింగ్
కొత్త చీరలు ఇంకా ఓపెన్ కూడా చేయాల. కలర్ మ్యాచింగ్లు నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
అంటే శ్రావణ మాసం కోసం పట్టు చీరలు చాలా వస్తాయి కదా, అందులో ఒక పార్ట్ అన్నమాట మేము చూపించేది. బా ఎంత బాగుందో అండి ఈ కలర్,
మంచి ప్యార్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అనమాట.
రెడ్ కలర్ కాంబినేషన్.
వ్రతం చేసుకుందాం అనుకున్న వాళ్ళు
వరలక్ష్మి వ్రతం.
సఖీకి వచ్చేయండి. కలెక్షన్ చూడండి, ప్రైస్ చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి.
ఓ ఇక్కడ బాగుంది చూడండి, చిన్న బార్డర్తో ఇలా ప్యూర్ టు ప్యూర్ అండి. ఇంకా ఇందులో అన్ని off white, maroon, dark maroon.
ఎంత ఎంత బాగుందండి ఆ మాట అనడానికి, ప్యూర్ టు ప్యూర్.
వినడానికి కాదు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా. ఇంకా ప్రైస్ వీటి చెప్పలేదు మీరు. ఈ రెండు
ఇవి వచ్చేసరికి మేడం ఫోర్టీన్ థౌజండ్, ఒక్క నిమిషం, fourteen thousand nine nine five,
నిజంగా చీర క్వాలిటీ బాగున్నప్పుడు చెప్పడానికి ఏమి ఇబ్బంది ఉండదు కదా.
nine thousand six ninety ఫైవ్లో.
ఇప్పుడు చూపించేదా
అవునండి, దీంట్లో కూడా మనకు ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
nine thousand six nine five.
మంచి బేబీ పింక్కి ఆనంద బ్లూ, that lines. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు, ఇలా blouse ఇలా కాంట్రాస్ట్.
Blouse
దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి చూడండి.
parrot green, దీనికి
ప్యార్ గ్రీన్ కూడా అసలు ఏమన్నా గ్రీన్ ఇది.
ఆ కాంబినేషన్ మ్యాచింగ్ బార్డర్ బ్లౌజ్ బాగుంది.
అవును,
పీచిష్ పింక్ అంటాం చూడండి వాటిల్లో. అండ్ ఇట్లా గ్యాప్ బార్డర్ ఇస్తూ మళ్ళీ అందులో కూడా సన్నగా జరీ లైన్స్ ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ అన్నానో లేదో ఇంకో గ్యాప్ బార్డర్తో వచ్చింది. మంచి మస్టర్డ్ ఎల్లోకి వైన్ కలర్ అండి. చూసారా? ఎంతండి కాస్ట్ ఇది?
Twelve thousand nine nine five.
Twelve thousand nine nine five.
Saree చూడండి,
మనము ఎప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ ఇట్లా అంటుంటాం కదా, అంటే ఎప్పుడు అంతే గ్రాండ్గా అయితే కట్టుకోలేము కదా. పెళ్ళికి వెళ్ళినప్పుడు వెళ్ళే వాళ్ళం కూడా కొంచెం లైట్ వెయిట్లో కట్టుకోవాలనుకుంటాము.
పెళ్లి కూతురు సెవెన్ శారీస్ లో లాగా పెళ్లికి వెళ్ళే వాళ్ళు కట్టొచ్చు, పెళ్లి కూతురు కట్టొచ్చు.
ఫంక్షన్స్ చాలా కట్టొచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్.
ఈ శారీస్కి ఏజ్ ఉండదండి, ఏజ్ లెస్ అని చెప్పొచ్చు అనమాట.
ఏజ్ ఉన్నది ఒకటి, ఎక్కువ మంది ఇట్లాంటివి కట్టుకోవడానికి చాలా ఇష్టపడతారు.
ఈ కలర్ చూడండి, మంచి మిర్చి రెడ్ అని చెప్పొచ్చు అనమాట. పట్టు చీరలోనే వచ్చే Colour bottle green.
దానికి బాటిల్ గ్రీన్.
కొన్ని కొన్ని కలర్స్ కట్టారు అంటే యూనిక్గా ఉంటుందండి. అంటే ఆ అకేషన్లో వెయ్యి మంది కాదు, టూ థౌజండ్ పీపుల్ ఉన్నా కూడా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంటుంది, ఆ కలర్ వేరుగా ఉంటుంది.
ఇంకెట్లాగో శ్రావణ మాసం టాపిక్ మనకి చీరలు కాబట్టి ప్యూర్లోనే తీసుకోవాలి శ్రావణ మాసం పూజలకి కూడా. మీరు ఇందాక ఇంతకు ముందు ఎపిసోడ్లో అన్నారు కదా నాలుగు శుక్రవారాలు అని చెప్పేసి,
అదే చెప్పాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
అదే
స్టోర్స్ వాళ్ళు చెప్పారు, లేకపోతే యూట్యూబర్స్ వల్ల, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల తెలియదు కానీ నాలుగు శుక్రవారాలకు నాలుగు చీరలు అనే మాటని జనాల్లోకి బాగా ఎక్కిచ్చేస్తున్నారు.
ఎక్కిపోయిందా?
అందరూ అన్ని కొనలేరు కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీ దగ్గర నుంచి
కొన్ని బడ్జెట్లో కొనొచ్చు, కొన్ని ఇట్లా మన ఇష్టం. ఇంకా
వాళ్ళకు కూడా చెప్తున్నా, అంటే చక్క నాలుగు శుక్రవారాలు నాలుగు చీరలు తీసుకున్నా ఇప్పుడే కట్టకర్లా, ఈరంతా ఉంది, ఈ వంగతో చీరలు తీసుకోవచ్చు, ఈరంతా కట్టొచ్చు.
<laughs> మళ్ళీ మీరు ఊరుకుంటారా? మళ్ళీ ఎపిసోడ్స్ వేరు, చీరలు చూపించరు అలా.
మేడం జెంట్స్ ఎంత సంపాదించినా లేడీస్కి కదండి, అంతేగా.
లేడీస్ కోసమే అంటారా? ఆ మాట నిజమోగాక.
తదాస్తు దేవతలు పైన ఉంటారు,
ఉండి తదాస్తు అనండి.
మేము నాలుగు షాపులు పెట్టాలి,
అందులో మీ జేబు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
అంతేగా. ఇది చూడండి, ఇది కుట్టు బార్డర్ కాన్సెప్ట్, కలర్ మ్యాచింగ్ చూడండి.
బాగుందండి, సూపర్ ఉంది ఇది.
Fourteen thousand nine nine five.
Fourteen thousand nine nine five. And ఇక్కడ సేమ్ కింద వైపు ఎట్లా ఇచ్చారో బార్డర్లో అలాగే ఇచ్చారు, రెండు వైపులా ఈక్వల్గా అనమాట. ఇందులో మళ్ళీ కలర్స్ ఉన్నాయి. ఎప్పుడు జనరల్గా ఒక్కొక్క చీర చూస్తాం కదా ఒక్కొక్క డిజైన్కి, కానీ ఇప్పుడు మీరు అన్ని కలర్స్ చూపిస్తున్నారు.
సఖీలో చూస్తున్నాం అండి, క్వాలిటీతో పాటు డిజైన్స్ కూడా క్లారిటీ ఉంటుంది.
క్వాంటిటీ ఉంటుంది అని ఉంటాయి. బాటిల్ గ్రీన్, దీని కూడా మంచి పింక్.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ కలర్స్.
కళ్ళ ఎత్తులో చూడండి ఎట్లా, ఇది చూడండి ఎంత బాగుందో. లావెండర్, దానికి గ్రీన్, ఎంత బాగుంది ఇది.
అంటే ట్రెడిషనల్ కలర్స్ అయినా ఇలా fancy కలర్స్ ఉండవా, ఫ్యాషన్ కలర్స్ ఉండవా అంటే ప్యూర్లో కూడా ఫ్యాషన్ కలర్స్ ఉంటాయండి,
ఆ నిజంగా వీవర్కి ఎంత పొగిడినా అంటే ఎంత thanks చెప్పినా తక్కువే.
అంతేనంటారా?
ఇలా చూడండి, లైట్ పింక్, బేబీ పింక్, దానికి గ్రీన్. ట్రెడిషనల్గా చాలా. కాస్ట్ చెప్పారండి ఇవి?
Fourteen thousand nine nine five.
Fourteen thousand nine nine five. మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి ఎవరైతే షాప్కి రాలేము.
ఇలా స్కర్ట్ బార్డర్లో కూడా ఇలా ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అనమాట.
చీ చీరేనండి ఇది, లెహంగా లాగా అనిపించింది.
చీర మేడం అంటే మల్టీపర్పస్.
మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు, బాగుంది అసలు. ఒకసారి ఇట్లా చూద్దాం. ఇదన్నమాట.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇవి రెగ్యులర్ సేల్ మనకి. అంటే వీక్ డేస్ ఎలా madam, Sunday తర్వాత మండే ఎలా రావాలో స్టాక్ ఇవాళ వచ్చింది అంటే వీక్ అనమాట.
కలర్స్ కూడా ఉన్నాయా? seven days మండేనా?
వీక్ అండ్ వీక్ కలుస్తూనే ఉంటుంది.
బాగుంది ఇది.
అందులో ఇవి హ్యాండ్లూమ్స్ కాబట్టి పవర్ లూమ్ లాగా ప్రొడక్షన్ ఎక్కువ ఉండదు. వేవర్కి ఇంకో వంద రూపాయలు ఎక్కువ ఇచ్చినా వాడు ఏడు చీరలే చేస్తాడు,
అదే అంటే వాళ్ళు ఎంత చేయగలరో అంతే ఉంటుంది.
ప్రొడక్షన్ పెంచలేడు అనమాట. కాబట్టి లిమిటెడ్ స్టాక్ వస్తే రిపీట్ రిపీట్ అవుతూనే ఉంటాయి. కొన్ని కొన్ని డిజైన్స్ ఏదైతే మన స్టాండర్డ్ డిజైన్స్ ఉంటాయో మోనోపల్లి.
కాస్ట్ అండి, కాస్ట్ ఎంత ఉంటుంది ఒకసారి చూద్దాం. ఇక్కడ twelve thousand four nine five.
మీకు నేను ఇప్పుడు కలర్ కాంబినేషన్ చూపిస్తాను అండి. మార్కెట్లోకి వెళ్ళి ఈ కలర్స్ అడగండి, పర్పుల్ కానీ గ్రేప్ కానీ వైన్ పింక్ కానీ అడగండి. అవా కలర్స్ ఫొటోస్ బాగా రావట్లేదమ్మా, చీరలు ప్రొడక్షన్ లేదు అంటారు. ఎందుకంటే ఈ కలర్స్ హ్యాండ్లూమ్లోనే వస్తాయి.
ఓకే.
అది ఈ కలర్స్ హ్యాండ్లూమ్లోనే వస్తాయి. That colour matchings ప్యూర్లోనే వస్తాయి. అది
బార్డర్ కూడా ఒక జుమ్కా స్టైల్లో వచ్చింది.
ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అండి. చీర చూడండి, ఇలా లైట్ వెయిట్ కంచిపట్టు డిజైనర్ శారీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
Temple weaving border.
వీడియోలో ఏంటంటే నాలుగైదు చీరలు మాత్రమే చూపించగలుగుతాం. స్టోర్లకు వచ్చారంటే కొన్ని వందల చీరలు ఉంటాయి.
నెక్స్ట్ చూద్దాం. సూపర్ ఉందండి చీర అయితే.
డిజైన్ బాగుందా, చీర బాగుందా మేడం?
చీర బాగుంది, డిజైన్ బాగుంది.
కలరు
అదే అండి కలర్, చీర మీన్స్ కలర్ తోనే కదా నచ్చేది
కొన్ని కొన్ని కలర్స్ బాగున్నా డిజైన్స్ రెగ్యులర్గా కంచి బార్డర్ వచ్చింది అనుకోండి, ఆ బార్డర్ కట్టాం ముందే అంటారు.
అంటారు.
ఇది ఏంటంటే డైమండ్స్ కాన్సెప్ట్లో ఓపెన్ బార్డర్ వచ్చింది, మిడిల్ బుటీ కూడా చూసామంటే
నక్షత్ర బుటి అంటాం కదా, లక్ష ద్వీపాల దీపాలు అంటారా మీరు?
శ్రావణం
ఆ మీవి అది వచ్చి నేను కార్తీక దీపాలు ఇవన్నీ నాకు అలవాటు అయిపోయింది.
కార్తీ లక్ష బుట్టాలు లక్ష దీపాలు కాదండి, చిన్న చిన్న డ్రాప్ బుట్ట కాన్సెప్ట్ వచ్చింది. చక్కగా ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ లో డిజైనర్ బుట్ట అనమాట.
పళ్ళు
పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా పట్టు కుసుమాలు అంటూ ఉంటారు కదా అలా.
పట్టు కుసుమాలు
అంటే పట్టు చీరలో ప్యూర్ అయితే ఏమైందంటే జారిపోతూ ఉంటుంది.
పువ్వులాగా
క్రేప్ చీర కాదు జారేది, పట్టు కూడా ఫీల్ అలా ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది.
పట్టే.
ప్రైస్
తక్కువేనండి, అన్ని ప్యూర్లు ఉన్నాయి కదా.
చీర అయితే బాగుంది.
Twelve thousand nine nine five.
నేను వన్ సైడ్ వచ్చింది అనుకున్నా ఆ బార్డర్, రెండు వైపులా అదే బార్డర్ వచ్చింది.
రెండు వైపులు వస్తేనే అందం వస్తుంది. వన్ సైడ్ వస్తే ఏమైందంటే పైన ఇప్పుడు సింగిల్ లేయర్ వేసే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది.
బార్డర్ మనకి ఇబ్బంది అవుతుంది. అవును, కొత్తగా ఉంది ఇది.
కలర్ చూడండి, కొత్త కలర్.
ఏమంటారంటే గచ్చకాయ రంగు అట్లుంది.
ఈ బ్లౌజ్కి దీనికి వెళ్ళక్కర్లా, మీకు నచ్చిన కలరు.
కాంట్రాస్ట్ ఏదైనా వేయచ్చు.
మీ ఇంట్లో ఈ మధ్య కాలంలో బ్లౌజ్ చేశారు, చీర కంటే బ్లౌజ్కి ఎక్కువైంది అనుకున్న వాళ్ళు డిజైనర్స్ బయటకు వస్తారనమాట.
ఏ బ్లౌజ్ అయినా ఏ కలర్ అయినా మ్యాచ్ అవుతుంది.
వాళ్ళు వేసే బ్లౌజ్ని బట్టి ప్యాటర్న్స్ బయటకు వస్తాయి.
లైట్ లైట్ కలర్స్. ఇంక ఇప్పుడు గ్యాప్ బార్డర్తో చెక్స్, మంచి పింక్, పట్టు పింక్.
మార్కెట్లోకి వెళ్ళి మీరు పదివేలు పచ్చారంటే ఇలా తీస్తారన్నమాట. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ప్యూర్లే ఇలా తీస్తారు.
అవునవును,
అంటే పదివేల్లో ఇలా బ్రొకెట్లు కాకుండా ఇంక వేరే చీరలు రావా, ఉండవా, లేవా అంటే బోల్డ్ ఉన్నాయండి.
వస్తాయి.
ఎగ్జాంపుల్ మనకి ఇలా చక్కగా ఇప్పుడు ఈ చీరలు కట్టేవాళ్ళు ఈ చీరలు కడతారండి.
అవునవును అవును,
ఒకేజ్ ఒక అకేషన్ ఉన్న వాళ్ళు, అకేషన్ లేదు ప్యూర్ చీరలు కట్టాలనుకున్న వాళ్ళకి చక్కగా ఇలా సింపుల్లో హ్యాండ్లూమ్ బుటాస్ అంటారు అనమాట.
ఇట్లా వెళ్తారు.
ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఎందుకంటే అన్నిసార్లు బ్రొకేడ్లే కట్టలేము.
గ్రాండ్గా అంత వెయిట్ కట్టిన వాళ్ళకి కూడా ఈ మ్యాచింగ్ చూడండి, బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చి మిల్ చెక్స్ వచ్చి
కలర్ కూడా బాగుంది ట్రెడిషనల్గా.
ఇది చూడండి కాంబినేషన్స్.
కొన్ని ప్రైజెస్ చెప్పట్లేదు, మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి చెప్పేస్తారు.
Nine thousand nine nine five దగ్గర నుంచి ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉన్నాయండి. మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ చేయండి.
కలర్ చార్ట్ విత్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. పేస్టల్ కలర్స్ కూడా చాలా వచ్చాయండి.
అవునండి,
మొత్తం బ్రొకేడ్లోనే పట్టులోనే కాకుండా ఇట్లా లైట్ వెయిట్ పట్టు కూడా కావాలి కదా.
నేవీ బ్లూకి రెడ్ బార్డర్. రెడ్లో కూడా చూసామంటే ఇది కంచి రెడ్,
కంచి రెడ్,
అంటే ఓన్లీ కామాక్షి అమ్మవారి కుంకుమ ఈ కలర్లో వస్తుంది.
ఆ కుంకుమ రంగు,
కుంకుమ అంటే మళ్ళీ మెరూన్ కుంకుమ కాదు, రెడ్డిష్ కుంకుమ.
అదే అదే అర్థమైంది.
జనరల్ కుంకుమ అంటే మెరూన్లోకి వెళ్తుంటారు కదా, కంచిపట్టులో కంచి కామాక్షి కుంకుమ కలర్ ఇది.
అదే అదే అలా కాదు.
ఇలా మనకి పీచ్ విత్ పర్పుల్లో చూసినా కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇలా చూడండి, డబల్ ఓవర్ బుట్ట. జనరల్గా ఇవి మనం one one and half year నుంచి సేల్ చేస్తామండి. Twelve thousand, fourteen thousand, fifteen thousand వరకు సేల్ చేసాం. అప్పుడు ప్రొడక్షన్ ఆ ప్రైస్లో వచ్చినాయి. ఇప్పుడు వీవర్ మనం తక్కువ ఇచ్చాడు, ఇప్పుడు మనం తక్కువ ఇచ్చేస్తున్నాము. ఓపెన్ కూడా చేయాలా. గిఫ్టింగ్ పర్పస్ మాకంటే కూడా కస్టమర్స్కి ఐడియా ఉంటుంది. మార్కెట్ అంతా తీసుకుంటున్నారు ప్యూర్లు కావాలనుకున్న వాళ్ళు. మన దగ్గర ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. Eight thousand eight ninety five రూపీస్లో.
Eight thousand eight ninety five.
అసలు పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చి బార్డర్ కాంట్రాస్ట్, బుట్టి కలర్ కాంబినేషన్ కూడా మినిమం ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ తక్కువ ఉంటుందండి.
ఇలా.
డబుల్ వర్క్ బుట్ట లేదా స్క్రీన్ షాట్ తీసుకొని వేరే షాప్లో కంపేర్ చేసుకొని వచ్చి మా షాప్లో తీసుకోండి. Open challenge. ఎప్పుడైతే ప్రైస్ తక్కువ ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా వాయిస్లో
బేస్ వస్తుందియా?
అంతేనంటారా? కల్నాథ కలరు
క్వాంటిటీ బాగున్నప్పుడు, అది క్వాలిటీ బాగున్నప్పుడు
మేడం అసలు క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వండి.
అస్సలే.
అందులో వేవర్ మంచి చీరతో పాటు మంచి ప్రైస్కి ఇచ్చినప్పుడు కస్టమర్స్కి మనం అదే ప్రైస్కి ఇచ్చినప్పుడు ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది. ఇలా
చిక్ కాఫీ బ్రౌన్ షేడ్ వచ్చిందండి. ఆ బూటా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు ఇవి అదే మీరు ఇప్పుడు ప్రైస్ తక్కువ కదా, eight thousand eight ninety five colours.
ఇవన్నీ కూడా eight thousand eight ninety ఫైవ్లో వీక్కి ఒక twenty five to thirty saris production ఉంటుంది.
ఆహా,
మన ఏ స్టోర్స్లో ఫోర్ ఫోర్ శారీస్ వెళ్ళమంట. ఇలా వస్తే అలా వెళ్తాయి. ఒక్కసారి వచ్చి బొమ్మ మెరుపు తీగలాగా వీళ్ళు వాంటింగ్ అడుగుతూనే ఉంటారు. మనం ఇలా ఐటమ్ ఇచ్చేలోపు అలా వెళ్ళిపోతాయి
మెరుపు తీగ లాంటి చీరలు, మెరుపు తీగ లాంటి అమ్మాయిల కోసం మెరుపు తీగ లాంటి చీరలు
అంతే. పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళే కాదు.
ఎవరైనా కట్టచ్చు. ఇప్పుడు నేను అట్లా
మరి మీరు మెరుపు తీగ అన్నారు అనుకోండి, మళ్ళీ మేము లావున్న వాళ్ళు కట్టుకోకూడదు అంటారు.
ఆడవాళ్ళందరూ మెరుపు తీగలే
ఓకే, మీరు ఎలా అంటే అలా.
అంతే, ఏజ్తో నిమిత్తం లేదు.
అది
కరెంట్ తీగలు కూడా. ఇది చూడండి ఇంకొక డిజైన్. డిజైన్స్ వేయండి, ఇంకా కొన్ని చూద్దాం.
కొన్ని కాదు, ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులోనే హ్యాండ్లూమ్ బుట్టాస్ అనమాట.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దగ్గర దగ్గర ఒక thousand to two thousand saris ఉంటాయి. ఓన్లీ హ్యాండ్లూమ్ బుట్ట ప్యూర్ కాన్సెప్ట్లో ఎయిట్ థౌజండ్ దగ్గర నుంచి ట్వంటీ థౌజండ్ దాకా. ఇవన్నీ కూడా మనం స్టోర్లో లైవ్ స్టాక్ చూస్తున్నాం. బాక్సుల్లోనో గోడౌన్లోనో బెయిల్ బాక్స్లోనో కాకుండా అది ఇప్పుడు ఈ ఊసి బాగా నడుస్తుంది.
వెళ్ళి చూడటం కాదు. అవునండి.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట.
సో చూసారు కదా, శ్రావణ మాసం కోసం వచ్చినటువంటి లేటెస్ట్ పట్టు చీరల కలెక్షన్ చూపించాను. అన్నీ ఏంటంటే మనకి బ్రైడల్ మళ్ళీ చూపిస్తాను అనుకోండి, బ్రైడల్ కలెక్షన్ లేదా అంటారేమో, అన్నీ ఉంటాయి. కాకపోతే సాఫ్ట్ లైట్ వెయిట్లో కావాలి అని చెప్పా, అందుకని ఇలాంటి కలెక్షన్ ప్యూర్ టు ప్యూర్లో అయితే చూపించారు. కలెక్షన్ మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.